ఒక పిచ్చి తుగ్లక్ ఔరంగజేబు ఇద్దరిని కలిపితే తయారైన వ్యక్తి. ఎందుకు చెప్తా ఇనుండి.
ఎమర్జెన్సీ పెట్టినాను, ఎమర్జెన్సీ పెట్టినాను,
వాస్తవంగా కూడా ఆ రోజు ఈ పిచ్చి తుగ్లకు తోలు నాణ్యాలను తయారు చేసి వ్యవస్థను నాశనం చేసిండు.
ఎమర్జెన్సీ పెట్టిన కనుక
ఈయన నల్లధనం తెస్తాను నల్లధనం తెస్తాను నోట్లు మార్చి పిచ్చి కొడుకులాగా ఆ బ్యాంకుల ముందర వచ్చి బీద ప్రజలు ఆకలి కొని రూపాయలు కొని ఏడ్చిన రోజులు ఉన్నవి. అదే విధంగా ఔరంగజేబు అనేటోడు గడ్డానికి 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 ఛానల్ కట్టిపించిండు, జుట్టుకు ఛానల్ జుట్టు పని వేసిండు. ఈ వ్యవస్థ ఈ రోజు ఆ జుట్టు పని అనేది టోల్గేట్ వ్యవస్థ అనేది ఆ జుట్టు పని ఆ రోజు ఔరంగజేబు పెట్టే జుట్టు పని ఈ రోజు నరేంద్ర మోడీ ఆధీనంలో నడుస్తుంది. వ్యవస్థలో ఈ రోజు మనవాదాన్ని మళ్ళీ ఈ ఇంతకుముందు ఏ విధంగా మనవాదం ఉండి అంటరానితనం ఏ విధంగా నడిచిందో మళ్ళీ అదే పునర్నిర్మాణం చేయడానికి మనువాదాన్ని మన పైన రుద్దడానికి దళితులని యాక్చువల్ గా ఇక్కడ ఉన్న పరిస్థితులు అంటరానితనం ఉంది.
బీసీ వర్గీకరణ చేస్తున్నారు, వర్గీకరణ చేస్తున్నారు ఆల్రెడీ.
ఎందుకంటే దేశంలో భారతదేశంలో ఏ దేశంలో లేవు మతాలు, ఏ మతం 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 మరణం దాకా రాదు, కులం కూడు పెట్టదు, మానవత్వం ఒక్కటే గొప్పది. మన జనం ఒకటే ఆలోచన చేయలే. ఈ రోజు బీజేపీ ప్రభుత్వానికి ఓటేస్తే ఆ రోజు కష్టపడి మన రాజ్యాంగం అంబేద్కర్ రాసిండు, దాన్ని మారుస్తారు, దాన్ని ఏం చేస్తారు ఈ రోజు దాన్ని ఆచరణ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని అది మార్పు చెందిందంటే మాత్రం మన బతుకులు పుట్టగతులు లేకుండా పోతాయి.
60 సంవత్సరాల సవరణ చేసిందే కాంగ్రెస్.
ఒకటి బాగా ఆలోచన చేసుకోండి, రాజ్యాంగం అనేది ఈ రోజు మనకు బీసీలో కానీ ఎస్సీలో కానీ అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఓబీసీ వెనుకబడిన బ్యాక్వర్డ్ క్యాస్ట్లే కానీ వెనుకబడిన రెడ్డి వ్యవస్థ కూడా ఈ రోజు ఉపాధి పొందుతున్నారు రాజ్యాంగం నుంచి మాత్రమే.
బీజేపీ చేశారు, ఒక్కటి కూడా చేయలే.
రాజ్యాంగం గాన లేకపోతే మన బతుకులు ఈ రోజు ఇక్కడ కూర్చొని మాట్లాడే పరిస్థితి లేదు.
రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారిని ఓడగొట్టిన చరిత్ర కాంగ్రెస్.
దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి.
ఈడబ్ల్యూఎస్
అంబేద్కర్ ఓడగొట్టిన చరిత్రనే కాంగ్రెస్.
కాంగ్రెస్ కి రోజు కాంగ్రెస్ కు మనం ఓటేయని ఎందుకు చెప్తున్నామంటే
ఆ రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారిని
అంబేద్కర్ ఓడగొట్టిందే
దానికి
ఓడగొట్టిన చరిత్రే కాంగ్రెస్.
2 సార్లు కాంగ్రెస్ పార్టీ.
ప్రత్యామ్నాయంగా బీజేపీకి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇక్కడ వ్యక్తి వంశీచంద్ రెడ్డి అన్న అనేది వంశీచంద్ రెడ్డి అన్న ఉమ్మ
అంబేద్కర్ ఓడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ 2 సార్లు. అది మీ చరిత్ర.
ఆయన రెడ్డి
లడ్డు ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుండ్రు.
బలహీన వర్గ
వ్యవస్థల చిన్న వయసులో ఆ స్థాయికి వచ్చిందంటే అతని లోపల సబ్జెక్ట్ ఏ విధంగా ఉందో ఒకటిసారి ఆలోచన చేయండి. ఈ రోజు డికే అరుణక్క ఇక్కడ ఉంది. డికే అరుణక్క రాజకీయం ఏ విధంగా ఉంది?
అక్క నువ్వు కాపాడాలి, ఇంటి అడవి అక్క అంటే
గద్వాల రాజకీయం, రౌడీ రాజకీయం. ఆడ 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 బీసీలు మన సర్తోదన నిలబడితే ఆమె గెలవద్దన్న ఉద్దేశంతో కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరు ఎవడన్నా చూస్తే జనం చూస్తే పిచ్చోళ్ళు కావాలి. ఆ గడ్డేస్తే ఆడ పచ్చి గడ్డేస్తే బగ్గుమంటుండే మొన్నటిదాకా ఆయన టీఆర్ఎస్ ఈ యొక్క యువతల కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడు కృష్ణమోహన్ రెడ్డి గారు ఎవడురా, కృష్ణమోహన్ రెడ్డి గారిని దొక్కాలి నరకాలన్న వ్యక్తులు మొన్న సర్పంచ్ ఇతరులు నిలబడంగానే ఎంబడే ప్లేట్ ఫిరాయించి కృష్ణమోహన్ రెడ్డికి సపోర్ట్ చేసి కృష్ణమోహన్ రెడ్డి గెలిపించడం జరిగింది.
ఆధారాలు చూపెట్టాలి.
ఈ గాలిల వ్యవస్థ ఒకటి ఆలోచన చేయండి.
మాటలు మస్తు మాట్లాడతారు, ఆధారాలు చూపెట్టాలి.
ఈ దేశంలో ఉన్న
ఎక్కడ మద్దతు
ఇక్కడ బహిరంగంగా ఆధారాలు చూపెట్టాలి.
దేశంలో ఉన్న వ్యవస్థ, దేశంలో ఉన్న వ్యవస్థ
సమాధానాలు కావాలంటే ఆధారాలు చూపెట్టాలి. నేను కూడా మస్తు చెప్తా రాహుల్ గాంధీ, నేను కూడా రాహుల్ గాంధీ గురించి, రేవంత్ రెడ్డి గురించి మస్తు మాట్లాడతా.
ఒకటి ఆలోచన చేయండి మిత్రులారా, ఒకటి ఆలోచన చేయండి.
విమర్శలు చేయడం కాదు, ఆధారాలతోనే మాట్లాడాలి.
ఏ ప్రభుత్వం ఉన్నా దేశం బాగుండాలంటే పాలన వ్యవస్థ బాగుండాలి.
ఏది మాట్లాడినా ఇది రాజకీయ చర్చ, విమర్శలు చేసే చర్చ కాదు. విమర్శలు విమర్శలాగానే మాట్లాడాలి.
పాలన వ్యవస్థ బాగుండాలంటే రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి కావాలి.
విమర్శలు చేయాలనుకుంటే నేను 100 చేస్తా విమర్శలు.
ఈ పిచ్చి
విమర్శలు ఎన్నైనా చేయొచ్చు, విమర్శలు కాదు, ఆధారాలు చూపెట్టమని చెప్పాలి. ఆధారాలు చూపెట్టమని చెప్పాలి. ఆధారాలు లేని విమర్శలు ఎన్ని చేస్తే ఏం లాభం? దానికి అర్థం పడతాం ఉండాలి కదా.